ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మాజీ మంత్రి దివంగత నేత జువ్వాడి రత్నాకర్ రావు సేవలు మరవలేమని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. రత్నాకర్ రావు జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కోరుట్లలో జువ్వాడి విగ్రహాన్ని మంత్రి శ్రీధర్ బాబు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్, ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యేలు డాక్టర్ సంజయ్ కుమార్, గడ్డం వినోద్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పాల్గొన్నారు.
స్వర్గీయులైన మాజీ మంత్రివర్యులు జువ్వాడి రత్నాకర్రావు గారి జయంతి సందర్భంలో వారికి మనమందరం నివాళులు అర్పిస్తాం. కరీంనగర్లో కానీ కరీంనగర్ జిల్లాకు సంబంధించి కానీ అనేక సందర్భాల్లో మరి పెద్దలు రత్నాకర్రావు గారు, మేము అప్పుడే రెండు సంవత్సరాలు అయింది రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి పార్టీకి సంబంధించిన అనేక కార్యక్రమాల విషయంలో మేము వెనుకుంటాం, నువ్వు ముందు నడవాలని ప్రోత్సాహం కలిగించి ప్రోత్సాహం చేసి ముందుకు నడిపించిన మహనీయులు రత్నాకర్రావు గారు. తదుపరి అనేక సందర్భాల్లో అటు అసెంబ్లీ సమావేశాల్లో కానీ, నేను ప్రభుత్వ విప్ అయిపోయిన తర్వాత కానీ, మరి నేను మంత్రిగా ఉన్న తరుణంలో మరి వారి ఆలోచన విధానాన్ని గమనిస్తూ ముందుకు వెళ్ళటం కూడా జరిగింది. మనందరికీ కూడా తెలుసు, చాలామంది కూడా భావి తరాలకు సేవా దృక్పథంతో ఆనాడు రాజకీయాల్లోకి వచ్చారు. ఈరోజు రాజకీయ మీనింగే చేంజ్ అయిపోయింది, ఒక అర్థమే చేంజ్ అయిపోయింది రాజకీయాల్లోకి రావడం. సేవ చేయాలి, పది మందికి మంచి అనిపించుకోవాలి, పది మందికి తోడ్పాటు చేయాలి, మన వల్ల పది మందికి ఉపయోగపడాలి, ఆ కుటుంబాలు బాగుపడాలని అప్పుడున్న ఆలోచన ధోరణిలో వారు రత్నాకర్రావు గారు తప్పకుండా ఒక ఆదర్శనీయమైన నాయకుడు. సమితి ప్రెసిడెంట్గా ఓ ప్రక్కన పెద్దలు రత్నాకర్రావు గారు, ఇంకో ప్రక్కన జీవన్ రెడ్డి గారు ఆ రోజు రాజకీయ పరంగా వారు మొదలుపెట్టిన రాజకీయ ప్రస్థానం సర్పంచ్ నుంచి మొదలుపెట్టుకొని అనేక పదవులు అలంకరించి పదవులకే వన్నె తెచ్చిన ఒక గొప్ప నాయకుడు రత్నాకర్రావు గారు.